హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరు బాగున్నారా? అండ్ ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి మేము విజయవాడ నుంచి చండీగఢ్ వెళ్తున్నాం అనమాట. నేను, మోషిత్, బిట్టు అండ్ మా మరిది మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి విజయవాడ వరకు వస్తున్నారనమాట. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు అసలు విపరీతమైన ఎండలండి. అంటే ఏసీ కార్లోనే వెళ్ళాం కాబట్టి అంత అనిపించలేదు. కానీ అక్కడి నుంచి రైల్వే స్టేషన్ ఉన్న అరగంట సేపు కూడా అసలు ఆ ఎండకి తట్టుకోలేకపోయామండి. పిల్లలకి షర్ట్లు కూడా తడిచిపోయే అంత స్వెట్ వచ్చేసింది అనమాట. వీడియో అంత వీడియో ఫుల్ వర్క్ చూడండి అండి, ఎందుకంటే ఫుల్ వర్క్ చూస్తేనే నేను నా జర్నీ ఎలా కంటిన్యూ అయిందో మీకు తెలుస్తుంది. అసలు ఎక్కడ చూడండి ఎండలు మండిపోతున్నాయి. పిల్లలు కూడా అసలు ఈ అంత జర్నీ కూడా అంత అనిపించలేదు. కానీ విజయవాడ నుంచి గుంటూరు వరకు కూడా ఇక్కడ కూర్చున్న పది నిమిషాలు అసలు ఉండలేకపోయామండి. ఇక్కడ అక్కడ కూర్చోవడానికి కూడా అసలు ప్లేస్లు ఏమీ లేవు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకేం చేసామంటే తెచ్చుకున్న బ్యాగ్లోనే అన్ని బట్టలే ఉన్నాయన్నమాట. అందుకని నేను బిట్టు నించోలేక కూర్చున్నాము. బిట్టుగా బిట్టు చూడండి ఎలా కూర్చున్నాడో. అండ్ పిల్లలందరూ పిల్లలు కూడా అసలు ఈ ఎండలకి జర్నీ చేయలేకపోతున్నారు. అక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. కానీ జర్నీ చేయాలి తప్పదు కదా, అందుకని చెప్పేసి మేము కూడా అడ్జస్ట్ అయ్యాము. అరగంట సేపు అసలు తడిచిపోయినాయండి షర్ట్లు అయితే పిల్లలిద్దరికి కూడా.
అండ్ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి నేను.
ఇక్కడ లగేజీ పెట్టుకున్నాం అనమాట.
నేను ప్రతిసారి జర్నీ చేసేటప్పుడు నాతో పాటు అన్నయ్య, ఎక్కువ అన్నయ్య వచ్చేవారు వదిలిపెట్టడానికి మమ్మల్ని. అండ్ తర్వాత నాన్న, లేకపోతే ఫ్యామిలీ అంతా కూడా అమ్మ నాన్న అట్లా కలిసి వచ్చేవాళ్ళు. చెల్లి ఎక్కువగా వస్తుంది. అసలు ప్రతి జర్నీలో చెల్లి ఉండదన్నమాట. చెల్లికి మ్యారేజ్ అయిపోయి అన్నయ్యకేమో జాబ్ సెటిల్ అయిపోయి తనకే మ్యారేజ్ అయిపోయిందండి. పిల్లలు కూడా. ఇంకా మా చెల్లికి అయితే వన్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయిందనమాట. తను కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను, అంటే ముందు వీడియోస్లో. ఇలా సెటిల్ అయిపోయేసరికి ఈసారి మమ్మల్ని వదిలిపెట్టడానికి మా మరిది వచ్చాడనమాట. ఇంకా తను విజయవాడలో ట్రైన్ ఎక్కించేసి వెళ్ళిపోయారు. ఇక్కడైతే మాత్రం ఎండలు అసలు పిల్లలు చూడండి, చూ ముఖం కూడా వాడిపోయి తడిచిపోయారనమాట. ఈ అసలు ఆ పది ఇరవై నిమిషాలకి ఇలా అయిపోయారు. మా ఫేసెస్ అయితే చాలా డల్ అయిపోయినాయి అనమాట ఎండకు ఉండలేక. దయచేసి ఎండ టైంలో ఏదన్నా పని ఉంటేనే, అర్జెంట్ పని ఉంటేనే బయటికి రండి, లేకపోతే అసలు రావద్దు. పిల్లల్ని అయితే అసలు బయటికి తీసుకురావద్దు అనిపించింది నాకైతే వాళ్ళని చూడగానే. అండ్ ఇది ఎనిమిదో తారీఖు మేము ట్రైన్ ఎక్కితే పదో తారీఖు మార్నింగ్ మేము ఫైవ్ ఓ క్లాక్కి ట్రైను చండీగఢ్కి చేరిందనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా క్వార్టర్స్కి వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి మా హస్బెండ్ వచ్చారనమాట మమ్మల్ని పికప్ చేసుకోవడానికి.
ఇక్కడ నుంచి ఆటోలో మనం క్వార్టర్స్కి వెళ్ళాలి. అండ్ అదే కాకుండా మాకు ఈ ఇంత జర్నీ చేసాం కదండి, ఇంత జర్నీ చేసినా కూడా మాకు ఆ టైంలో అంత కష్టంగా అనిపించిన ఈ మూమెంట్స్ అంటే ఈ ఈ time morning five o'clock మా హస్బెండ్ చూడగానే, అంటే నా హస్బెండ్ చూడగానే నాకు చాలా హ్యాపీ వేసింది. పిల్లలు కూడా రాగానే హగ్ చేసేసుకున్నారు వాళ్ళ డాడీని. అండ్ అసలు ఇలాంటివి ఇవి మా లైఫ్లోనే అంటే మ్యాక్సిమం ఆర్మీ వాళ్ళ లైఫ్లోనే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అసలు ఎప్పటికో చూస్తాము, ఎప్పటికో ఇలా కలవడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ summer vacation కాబట్టి పిల్లలకు కూడా అందుకే నేను కూడా వెళ్ళడానికి ఇంత రిస్కీ జర్నీకి కూడా ఒప్పుకున్నాము. నేనైతే పిల్లలు వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అన్నారు. అందుకే వాళ్ళ ఫాదర్ కూడా పిల్లల్ని వాళ్ళ డాడీ కూడా తీసుకెళ్ళ రమ్మని చెప్పి టికెట్స్ బుక్ చేశారనమాట. అసలు నిద్ర కళ్ళతో లేచామండి అక్కడికి వెళ్ళేసరికి. అసలు నిద్ర వచ్చేస్తుంది, అయినా కూడా మేము ఇంకా అసలు డల్ అయిపోయాము. కానీ ఆ టైం మాత్రం చాలా ఆ టైంలో మాత్రం చాలా సంతోషంగా ఉన్నామండి. మా ఫేస్లో తెలుస్తుంది మీకు. అండ్ ఇక్కడ చూస్తే నేను బిట్టు మోషిత్ ఫోటో ఇలా క్లిప్స్ తీసుకున్నాం ట్రైన్ దగ్గర. ఇక్కడ నుంచి ఇదంతా కూడా రైల్వే స్టేషన్ ఏరియా అనమాట. చండీ మందిర్లోది, చండీగఢ్ అనమాట. చండీ మందిర్ కాదు ఇది. ఇది అంటే మనకి ఇక్కడ ఏరియాస్ ఎలా ఉంటాయంటే త్రీ ఏరియాస్ కలిపి ఉంటాయి. చండీ మందిర్ పంజాబ్, చండీగఢ్ హర్యానా, మొత్తం పంజాబ్లోనే ఉంటాయి అన్నమాట. జస్ట్ ఒక ఏరియా దాటితే ఇంకో ఏరియాకి వచ్చేసరికి పంచకుల అటు సైడ్ అయితే హర్యానా అంటారు. మేము ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉంది అయితేనేమో చండీగఢ్, మేము ఇప్పుడు వెళ్ళేదైతేనేమో చండీ మందిర్ అనమాట. ఇలాగా ఏరియాలు ఉంటాయి ఇక్కడ. మనం ఇంకా ఇది చండీ మందిర్ రైల్వే స్టేషన్ అనమాట. అసలు ఆటోలో కూర్చున్నా కానీ క్లిప్ సరిగ్గా తీయడం కుదరలేదు. అప్పటికే బ్యాక్ సైడ్ నుంచి తీసి ట్రై చేశాను అనమాట, కరెక్ట్గా రాలేదు, ఏమనుకోవద్దండి, అడ్జస్ట్ అవ్వండి చూడడానికి. అండ్ ఇక్కడ నుంచి వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. మ్యాక్సిమం నేను సాంగ్స్ అవి పెట్టకుండా షార్ట్స్ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఇక్కడ నాకు చాలా మెమరీస్ ఉన్నాయండి. నా ప్రెగ్నెన్సీ మొత్తం ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడే పంజాబ్లోనే పుట్టారు. చాలా మంచి మెమరీస్ ఉన్నాయన్నమాట నాకు, చెల్లికి, అన్నయ్యకి. అన్నయ్య అయితే చాలా తక్కువ ఉన్నాడులేండి, వస్తాడు ఒక వన్ మంత్ కూడా ఉండలేదు తను, ట్వంటీ డేస్. కానీ అన్నయ్యతోనే ఇక్కడ అమ్మ నాన్నతో ఉన్న టైం కంటే కూడా నేను మా అన్నయ్యతోనే ఎక్కువ టైం స్పెండ్ చేశాను. మా అన్నయ్య నాకు అంత ప్రెగ్నెన్సీ టైంలో అంత హెల్ప్ చేశారు. అండ్ మా చెల్లి కూడా వచ్చింది లాస్ట్ మంత్లో, వన్ మంత్ నా దగ్గరే ఉందన్నమాట. తను వన్ టైం వచ్చింది. అమ్మ నాతో ఎక్కువ ఉన్నది. నాన్న కూడా అమ్మను వదిలిపెట్టడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడం, పొలం పనులు చేసుకోవడం అవే సరిపోయిందనమాట. అంటే నాన్న వ్యవసాయం చేస్తారు. ఇక్కడ ఏరియా మాత్రం సూపర్ ఉంటుందండి. మనం ప్రతి ఒక్క వీడియోలో చూస్తే మన ఇక్కడ ఇల్లు వచ్చేసి వన్ స్టేర్ టూ స్టేర్స్, అంతకంటే కూడా కట్టడానికి పర్మిషన్ లేదనమాట. ఇల్లు మాత్రం చాలా బాగుంటాయండి. ఎవరి హౌసెస్ చూసినా కూడా విల్లాస్ విల్లాస్ టైప్లో ఉంటాయి అన్నమాట. కానీ మనలాగా ఇక్కడ పారీ గోడలు అలా కడతారు కదండి, అలా ఉండదు. అందరికీ కూడా అంటే గోడలను ఏం చేస్తారంటే అంటించేసి అంటించేసి కడతారనమాట ఇల్లు. వీళ్ళది ఇంత ఏరియా ఇట్లా మనం కట్టుకుంటాం కదండి పారీ గోడలు, అలా కట్టరనమాట ఇల్లు. పక్క పక్కన పక్క పక్కన ఆనిచ్చేసి కడతారు. కానీ విల్లాస్ అయితే మాత్రం చూడడానికి సూపర్ ఉంటాయండి. ఎక్కడ చూడు ఇక్కడ మెయిన్ అంటే బెంగళూరు తర్వాత గ్రీనరీ ఇక్కడే కనిపించిద్ది అనమాట. మనకి ఇంకా ఎక్కడ కూడా అంత బాగా కనిపించదు. మెయిన్ ఈ పంచకుల ఏరియా మాత్రం సూపర్ ఉంటుంది చూడడానికి, అచ్చం foreign area ఉన్నట్టు ఉంటుంది అనమాట.
That ఇక్కడ గ్రీనరీ ఎంత ఎక్కువ ఉంటుందో వెహికల్స్ కూడా అంతే ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ ప్రతి ఇంట్లో మనం చూస్తే కనీసం మూడు నాలుగు కార్లు ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తే మనం విల్లాస్ కూడా అక్కడ ఇక్కడ హౌసెస్ కూడా చాలా బాగుంటాయండి. చెప్పాను కదా నేను, విల్లాస్ టైప్లో ఉంటాయి అన్నమాట. అసలు చూడడానికి అంటే టూ స్టేర్స్ కట్టి ఎక్కువ ఎక్కువ కట్టకూడదు ఇక్కడ, పర్మిషన్ అనమాట, పర్మిషన్ ఉండదు వాళ్ళకి. కానీ విల్లాస్ మాత్రం చాలా బాగా కడతారు. పూలు అయితే ఇక్కడ ఇంటి చుట్టూ పూలు వేస్తారు. కానీ ఎట్లా అంటే మనకి చామంతి పూలు ఉంటాయి కదా, అదైతే బిగ్ అది బిగ్ ఫ్లవర్లో ఉంటుంది అనమాట. ఆ ఫ్లవర్ వచ్చేసి చాలా పెద్ద పెద్ద మన రెండు అరచేతులు అంత ఫ్లవర్స్ కాస్తాయి ఇక్కడ. అది చలికాలంలోనే మనకి ఆ పూలు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తాయండి. కానీ చలికాలంలో కొన్ని కొన్ని ఏరియాల్లో చూస్తే గడ్డి కూడా చచ్చిపోయి తెల్లగా అంటే రెడ్నెస్ ఎండిపోయినట్టు అసలు తెల్లగా వచ్చేసింది అనమాట, గ్రీన్ కలర్లో ఉన్న గడ్డి కూడా. కానీ ఆ టైంలోనే పూలు కూడా ఆ టైంలోనే అంత బాగా పూస్తాయి అన్నమాట. ఇక్కడున్న ఏరియాకి ఆ టైంకి ఆ పూలు అసలు చాలా బాగా వస్తాయి. వర్షాకాలంలో కూడా అంతా గ్రీనరీ ఉంటుంది, మనం చూడొచ్చే. ఈసారి మాత్రం నేను పక్కా వచ్చినప్పుడు చలికాలంలో మీకు చూపిస్తాను. అండ్ ఫ్లవర్స్ని కూడా అసలు నేను చాలా చూసానండి ఇక్కడ ఫ్లవర్స్ అయితే మాత్రం అసలు ఇంత వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి అంటే అన్ని వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి మేము ఇంకా కోర్ట్స్కి దగ్గరలో ఉన్నాం అనమాట. మాకు ఎస్కార్ట్గా వాళ్ళ ఫాదర్ ముందెళ్తున్నారు, అంటే మా మా హస్బెండ్ ముందెళ్తున్నారు, నా హస్బెండ్ ముందెళ్తున్నారు అనమాట. మాకు ఎస్కార్ట్గా మేము ఆటోలో కూర్చొని మాకు సెక్యూరిటీ లాగా తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ ఇక్కడ ఇదంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్ ఏరియా అనమాట. ఇది నేను కనీసం సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ చూశాను, మళ్ళీ ఇప్పుడు చూసినాను, చాలా చేంజ్ అయిందండి. అంటే ఎక్కువ మనం ఇక్కడ వీడియో క్లిప్స్ తీయకూడదు, తీయనియరు, పర్మిషన్ ఉండదు అనమాట ఇక్కడ మనకి. అందుకని చెప్పేసి చిన్న నేను తీయగా నేను చూడగా మనకి ఎలా ఉన్న వాటికి నేను మీకు చూపిస్తున్నాను, అంతకంటే ఎక్కువ చూపించడం లేదు. అండ్
ఇక్కడ నుంచి దగ్గరికి క్వార్టర్స్కి దగ్గరలో వచ్చేసామన్నమాట మనం. కానీ చాలా మెమరీస్ ఉన్నాయండి నాకు చండీ మందిర్ చండీగఢ్లో అండ్ హర్యానాలో. ఇక్కడ ప్రతి చోట కూడా నాకు నేను ఇక్కడ తిరిగా, ఇక్కడ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాకింగ్ చేయడం కానీ, మా చెల్లితో మా అమ్మతో ఎక్కువసార్లు తిరిగానండి. అండ్ నా పిల్లలు కూడా ఇక్కడ అమ్మతో పాటు వాకింగ్ లాగా వచ్చేసి, చిన్న పెద్దోడు అనమాట, చిన్నోడు ఇంకా చిన్న పిల్లోడే, చి అసలు తనకేం తెలియదు ఈ ఏరియాకు ఈ ఏరియాలో ఉన్న ఉన్నట్టు. పెద్ద బాబుకి కూడా ఏం తెలియదు అనమాట. అప్పుడు అంత చిన్న వయసులో ఉన్నా మళ్ళీ ఇప్పుడే వస్తున్నా. వాళ్ళకి నేను చెప్తున్నాను ఇక్కడికి వచ్చినప్పుడు, మీరు ఇక్కడే పుట్టారమ్మా, ఇక్కడే ఏ మనం చాలా అంటే త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నాం నువ్వు చిన్నప్పుడు అని చెప్పాను. నేను మోషిత్ ఫొటోస్ కూడా ఇక్కడ దిగినవి కొన్ని రీక్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ చూడాలి ఎంతవరకు అవి రీక్రియేట్ చేయగలను.